ఎన్నికల పోలింగ్ తర్వాత చోటు చేసుకున్నటువంటి హింసాత్మక ఘటనల గురించి ఆంధ్రప్రదేశ్లో దేశవ్యాప్తంగా కూడా సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ముఖ్యంగా పల్నాడు, రాయలసీమ ప్రాంతాల్లో చోటు చేసుకున్న ఘటనలో పలువురు సిట్టింగ్ ఎమ్మెల్యేలకు సైతం గాయాలు కావడం, ఆస్తులు విధ్వంసం చోటు చేసుకోవడంతో వాటిని అరికట్టడంలో సీఎస్, డీజీపీ వైఫల్యం చెందారన్న విమర్శలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే ఈసీ కూడా ఇవాళ వీరిద్దరిని ఢిల్లీ పిలిపించి వివరణ తీసుకుంది. మరోవైపు రాష్ట్రంలో చోటు చేసుకున్న ఎన్నికల తదనంతర హింస మీద వెంటనే అధికార యంత్రాంగం చర్యలు తీసుకోవాలని ఆదేశాలు ఇవ్వాలని కోరుతూ హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. దీని మీద వెంటనే స్పందించిన హైకోర్టు విచారణ జరిపింది. రాష్ట్రంలో ఎన్నికల హింసను అరికట్టడంలో అధికారుల తీరు మీద అసంతృప్తి వ్యక్తం చేసింది. వెంటనే హింస అరికట్టేందుకు తగిన చర్యలు తీసుకోవాలని సీఎస్, డీజీపీతో పాటు రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనాను కూడా ఆదేశించారు. దీంతో హైకోర్టు ఆదేశాల మేరకు అధికారులు కఠిన చర్యలు తీసుకునేందుకు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే పల్నాడు జిల్లాకు చెందిన సిట్టింగ్ వైసీపీ ఎమ్మెల్యేని హౌస్ అరెస్ట్ చేసిన పోలీసులు విపక్ష నేతలను కూడా అదుపులో తీసుకుంటున్నారు. తాడిపత్రిలో జేసీ కుటుంబాన్ని అయితే ఏకంగా హైదరాబాద్కే తరలించారు. దీంతో ఈరోజు రాష్ట్రంలో ఎటువంటి హింస చోటు చేసుకోలేదు. ఇప్పటికీ ఈసీ కూడా ఈ వ్యవహారం మీద సీరియస్గా ఉన్నట్టు మనం చూస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరోపక్క ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రంలో ఎన్నికల సమయంలో చోటు చేసుకున్న హింసాత్మక ఘటనలు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయ వర్గాల్లోనూ ప్రజల్లో ఆందోళనకరంగా మారాయి. ఏపీలో ఎన్నికల పోలింగ్ మాత్రమే కాకుండా ఆ తర్వాత కూడా వరుసగా దాడులు, ప్రతిదాడులు కొనసాగుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల జరుగుతున్న ఈ దాడులు కట్టడి చేయడంలో పోలీసు యంత్రాంగం విఫలమవుతుంది. ముఖ్యంగా తిరుపతిలోని చంద్రగిరి నియోజకవర్గంలోనూ, పల్నాడులోని మాచర్ల, గురజాల నియోజకవర్గంలో, తాడిపత్రిలోనూ జరుగుతున్నటువంటి దాడుల పర్వం అంతా ఇంత కాదు. ఇక రీసెంట్గా Pawan Kalyan personal body guard మీద కూడా దాడి జరిగింది. రాష్ట్రంలో tdp అధినేత చంద్రబాబు కూడా ప్రమాదం పొంచి ఉందని భావిస్తున్న నేపథ్యంలో ఆయనకి కేంద్రం మరింత భద్రతను పెంచింది. గత 2 రోజులుగా కేంద్రం నుంచి వచ్చినటువంటి ముఖ్య భద్రతా అధికారులు చంద్రబాబు నివాసం వద్ద ఆయన సంచరించే అన్ని ప్రదేశాలను పరిశీలించారు. చంద్రబాబు నాయుడికి భద్రత పెంచాల్సిన అవసరాన్ని గుర్తించిన అధికారులు ఈ మేరకు చంద్రబాబు నివాసం వరకు 12x12 రెండు బ్యాచ్లుగా 24 మంది ఎస్పీజీ బ్లాక్ క్యాట్ కమాండోలు కేటాయించారు. ఇలా ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల ఫలితాలు జూన్ 4న వెలువడనున్నాయి. ఈ ఎన్నికల ఫలితాల తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ప్రతీకారదాడులు జరిగే అవకాశం ఉందని రాష్ట్ర నిఘా వర్గం హెచ్చరిస్తోంది. జూన్ 19 వరకు కూడా ఖచ్చితంగా పోలీసులు అలర్ట్గా చాలా జాగ్రత్తగా ఉండాలని కూడా తెలుపుతోంది. మరోపక్క ఏపీలో అక్రమ ఇసుక తవ్వకాల ఆరోపణలు వెలువడిన నేపథ్యంలో గతంలో జాతీయ హరిత ట్రిబ్యునల్తో పాటు సుప్రీంకోర్టులో కూడా దాఖలైన పిటిషన్ల మీద విచారణ జరిగింది. గతంలో విచారణ సందర్భంగా అక్రమ ఇసుక తవ్వకాలు వెంటనే ఆపేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని సుప్రీం ఆశ్రయించింది, ఆదేశించింది. అయినా పలు చోట్ల ఇంకా తవ్వకాలు సాగుతున్నాయనే ఆరోపణలు రావడంతో సుప్రీం సీరియస్ అయింది. ఈ రోజు ఏకంగా ఇసుక తవ్వకాల మీద సుప్రీంకోర్టు మార్గదర్శకాలను జారీ చేసింది. ఏపీలో అక్రమ ఇసుక తవ్వకాలు అడ్డుకోవడంలో ప్రభుత్వం విఫలమైందని సుప్రీంకోర్టు అంది. దీని మీద కేంద్ర పర్యావరణ మంత్రిత్వ శాఖతో పాటు పోలీసులు కూడా కీలక మార్గదర్శకాలు జారీ చేసింది. ఇసుక తవ్వకాల మీద వచ్చేటువంటి ఫిర్యాదుల పరిష్కారానికి జిల్లా స్థాయిలో పోలీసు అధికారులతో కమిటీలు ఏర్పాటు చేయాలని సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చింది. ఈ కమిటీలు ఎప్పటికప్పుడు అక్రమ ఇసుక మైనింగ్ మీద ఫిర్యాదులను స్వీకరించి చర్యలు తీసుకోవాలని ఆదేశించింది. అలాగే కేంద్ర పర్యావరణ మంత్రిత్వ శాఖ కూడా ఏపీలో ఇసుక తవ్వకాలను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ తనిఖీలు నిర్వహించాలని సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. వీటి మీద రాష్ట్ర అధికారులకు సమాచారం ఇవ్వాల్సిన అవసరం లేదని సుప్రీంకోర్టు తెలిపింది. కోర్టు ఉత్తర్వులను ఉల్లంఘిస్తే తీవ్ర చర్యలకు కూడా వెనకాడమని స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చింది సుప్రీంకోర్టు.